స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొన్న శాసనసభ్యులు, టిటిడి బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తెలుగు వారికి అపాద అనే పదం వినబడితే చాలు నన్ను దాటి వారిని టచ్ చేయాలనే విధంగా మానవతా దృక్పథంతో ఆపదకే అడ్డుగా నిలిచారు నారా లోకేష్ అని అన్నారు. నేపాల్లో జరుగుతున్న మారణ హోమంలో తెలుగువారు ఉన్నారని తెలియగానే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా స్పందించారు. అనంతపురం పర్యటన రద్దు చేసుకుని ఉదయాన్నే హుటాహుటిన సచివాలయానికి చేరుకున్నారు. Real time governance centre war రూమ్ను command control room మార్చి సహాయక చర్యలను వేగవంతం చేశారు.
మీరంతా వార్తల్లో చూస్తుంటారు, తెలుగుదేశం పార్టీ ఒక నిబద్ధత కలిగినటువంటి రాజకీయ పార్టీ, మరింత నిబద్ధతతోటి ఒక మానవతావాదిగా చిన్న వయసులోనే నారా లోకేష్ నిన్న అతను తీసుకున్నటువంటి నిర్ణయం చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. నేనైతే నిజంగా ఒక ఆరు లక్షల మందితో సమావేశం జరుగుతున్నటువంటి దాన్ని ప్రధానంగా చూస్తాడు తప్పించి మొన్న అక్కడ జరిగినటువంటి ఇటీవల జరుగుతున్నటువంటి మారణ హోమం ఎక్కడ నేపాల్లో, ఆ మారణ హోమాన్ని లో మనోళ్ళు రెండు వందల డెబ్బై మంది దాకా చిక్కుపోయినటువంటి పరిస్థితి ఉంటే వివిధ కారణాల్లో ఇందులో పిల్గ్రిమ్స్ ఉంటారు, యాత్రా ప్రదేశాలు చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, అక్కడ బ్రతుకు తెరువు కోసం వెళ్ళిన వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంతమంది ఆ మారణ హోమ యుద్ధకాండలో వెళ్ళి చిక్కుపోతే అతను ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ను వదులుకుని, ఎందుకంటే ఆరు వందల ఆరు లక్షల మంది జనం దొరకడం నాయకుడికి అదృష్టం. కనీసం ఒక గంటన్నా వాళ్ళతో అతను మాట్లాడుకోవడానికి, అతను చేసినటువంటి కార్యక్రమాలు చెప్పుకోవడానికి అవకాశం ఉండే పరిస్థితి. అటువంటి దాన్ని కూడా లెక్క చేయకుండా వదిలేసుకుని మానవతావాదిగా ఒక చక్కని నిర్ణయం తీసుకొని ఇమీడియట్గా సెక్రటరియట్కి వెళ్ళి గవర్నెన్సీ ఇదిలోకి వెళ్ళి అక్కడి నుంచి కంట్రోల్ రూములో కూర్చొని మానిటర్ చేసి ఎంతమంది బాధితులు ఉన్నారన్న దాన్ని ప్రధానంగా గుర్తించి ఎవరు ఎవరు ఎక్కడ ఎక్కడున్నారు, ఆ ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటి, విత్ ఇన్ వన్ అవర్లో ఈ అన్నిటినీ కూడా ఆయన సేకరించి సేకరించిన తర్వాత తదుపరి వాళ్ళకి ఏం చేయాలి అన్నదాన్ని కూడా విత్ ఇన్ అవర్లోనే నిర్ణయం తీసుకుని ఇక్కడి నుంచి ఆ కార్యక్రమాన్ని అక్కడ చక్కబెట్టి అందరికీ ఆహారాన్ని అందించడం ఒక ఎత్తు అయితే, ఉన్నటువంటి సురక్షిత ప్రదేశాలకు చేర్చాల్సినటువంటి విధానాన్ని కానీ ఇవన్నీ తీసుకుని ఆయన నిన్న మన తెలుగు వారిని అందరినీ సురక్షితంగా ఈ రెండు వందల.